ఇక రాజకీయాలు, పక్షాలు, కదలికలు ఎలా ఉన్నాయనే దానికి తర్వాత ఘట్టంలోకి వద్దాం. మనం చూస్తున్నాం రైట్ ఫ్రమ్ the beginning ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి మనం ముందు నుంచే చెప్పుకుంటున్నట్టుగా chief election commissioner of India దగ్గర నుంచి రిటర్నింగ్ ఆఫీసర్ వరకు, మధ్యలో జిల్లాలో జిల్లా ఎన్నికల అధికారులు, రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి, డీజీపీ స్థాయి అధికారులు, చీఫ్ సెక్రటరీలు, ఎక్కడికక్కడ కరస్పాండింగ్ అధికారులు అందరూ కూడా చెప్తున్న విషయం ఏంటంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి వీలుగా పక్కా ఏర్పాట్లు చేస్తాం అని చెప్తున్నారు. అలాగే ఏర్పాట్లు కూడా నిజంగా అలాగే ఉన్నాయి. మనకి ఎన్నికల రిటర్నింగ్ అధికారులు నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి కూడా షాడో పార్టీలు పెట్టారు. అభ్యర్థులు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏమేం చేస్తున్నారు అన్న దాని మీద. అలాగే ఎప్పటికప్పుడు ఆడిటింగ్లు కూడా జరుగుతున్నాయి. ప్రతి రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకి ఆడిటింగ్ ఖర్చుల గురి మీద ఏ ఏ పరిశీలకులను పెట్టారు, అబ్జర్వర్స్ని పెట్టారు, తర్వాత సూక్ష్మ పరిశీలకులను పెట్టారు, ఇన్ని పనులు పెట్టారు, ఎక్కడికక్కడ నిఘా పెట్టారు, పోలీసు పికెట్లు పెట్టారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతుంటే ప్రజాస్వామ్యంలో మనం ప్రతిరోజు ఓట్లు అమ్ముకోకూడదనే ప్రతి వాళ్ళు కూడా ప్రచారం ఈసారి ఇంతకు ముందు కంటే కూడా ఎక్కువ విస్తృతంగా ప్రచారం జరిగింది. ఓట్లు అమ్ముకుంటే వచ్చిన నష్టం ఏమిటో అన్నది కూడా చాలామంది అయినా సరే కూడా ప్రచారాలు జరుగుతున్నాయి. అనేక రకాలు సామాజిక మాధ్యమాల్లో కూడా జరిగాయి. ఓటు అమ్ముకోవద్దు, అది మనం చాలా మనకి మనం చేటు చేసుకున్నట్టని. కానీ ఈవేళ ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే మన పార్టీలు ఎలా తయారు చేశాయి జనాలంటే ఈ ఓట్లు కొనడం, నోట్ల పంపిణీ అడిగినా అడగకపోయినా సరే ఇది ఒక యజ్ఞం, వ్రతం, వ్రతం చేసుకున్న సంకల్పం, అన్నవరం సత్యనారాయణ వ్రతం అని మొక్కుకున్న తర్వాత చేసుకోకపోతే ఏమైనా అవుతుందేమో అన్నట్టుగా ఈ ఎన్నికల్లో ఎలా ఎలా గట్టెక్కాలని చెప్పి వీళ్ళు నోట్ల పంపిణీని నెమ్మదిగా ప్రారంభించి నాలుగైదు రోజుల నుంచి ఇప్పుడు రెండు రోజుల నుంచి ఊపందుకుంది. ఎలా చేసేస్తున్నారయ్యా అంటే ఎవరికి అర్థం కాదు. అంతుపట్టిన ఇదో బ్రహ్మ పదార్థం కింద ఉంది. నోట్ల పంపిణీ వరకు వస్తే ఎలా ఉన్నాయంటే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు అనుకుంటున్న పార్టీలు పార్టీలు అంటే ప్రధానంగా ఆంధ్రదేశంలో రెండే పార్టీల గురించి చెప్పుకోవాలి. ఒకటి అధికారం నిలబెట్టుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ, అధికారం దొరకబుచ్చుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా హాయిగా నోట్ల పంపిణీ తమకు నచ్చిన రీతిలో చక్కగా హాయిగా చేసేసుకుంటున్నాయి. జనం కూడా ఈ నోట్ల కోసం ఎగబడుతున్న ఓటర్లు కూడా అన్ని చోట్ల మనకు చాలా చోట్ల కనబడుతున్నారు. ఇది ఎక్కడికక్కడ ఇప్పుడు ఎంతవరకు వచ్చింది అంటే ఈ నోట్ల పంపిణీ నెమ్మదిగా మూడు రోజుల నుంచి ప్రశాంతంగా జరుగుతున్నది ఒక్కసారిగా సైలెంట్గా కొన్ని చోట్ల ఈ ఎన్నికల నిఘా యంత్రాంగం ఈ ఖర్చుల్ని, ఇలా నోట్ల పంపిణీని వాటిని అడ్డుకునే యంత్రాంగాన్ని కన్నుగప్పి కొన్ని చోట్ల, వాళ్ళు కళ్ళు అప్పగించి చూస్తుంటే మరికొన్ని చోట్ల, గొంబనంగా ఇంకొన్ని చోట్ల, గుట్టుమట్టుగా మరికొన్ని చోట్ల ఇలా హాయిగా సాగిపోతుంది. నోట్ల పంపిణీ అయితే ఆగలేదు. ఈ ఎన్నికల్లో కూడా హాయిగా జరుగుతుంది. ఎవరు కూడా ఏ అభ్యర్థి కూడా, అంటే ప్రధాన అభ్యర్థులు, మళ్ళీ ఏ అభ్యర్థి అంటే నేను ఇండిపెండెంట్లకి తక్కిన వాళ్ళ జోలికి వెళ్ళట్లే, ప్రధాన అభ్యర్థులు ఎవరు కూడా పరిమిత స్థాయిలో ధనాన్ని వారు ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన రీతిలో ధనాన్ని ఖర్చు పెట్టి ఎన్నికలకు సిద్ధపడట్లేదు. ఇది సత్యం, బహిరంగ వాస్తవం. ఇది ఇది జరుగుతోంది. అలాగే ప్రధాన పక్షాల్లో ముందే చెప్పుకున్నట్టుగా రెండు పోటీ పడుతున్నాయి. ఈసారి మనం కొన్నా కొన్నా కొనకపోయినా లాభం లేదనో లేకపోతే కొనకూడదని సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ ఒకటి, బీజేపీ, ఇవి ఈ రాష్ట్రంలో మన రాష్ట్రం వరకు చూస్తే ఈ రెండు కూడా ఇవాళ నోట్లు తోటి ఓట్లు కొనుక్కునే క్రమంలో లేవనే చెప్పచ్చు. ఇంకొక ప్రధాన ప్రాంతీయ కొత్తగా అవతరించిన ప్రాంతీయ పార్టీ పోటీల్లో ఫస్ట్ మొట్టమొదటిసారిగా పోటీ చేస్తున్న జనసేన అభ్యర్థులు కూడా ఇప్పటి వరకు చిల్లర వెదజల్లే పనులు ఏం చేయట్లేదు ఇప్పటి వరకు. ఈ రాత్రి ఏం చేస్తారో మనకు తెలియదు కదా. ఇప్పటి వరకు అయితే ఎక్కడా కూడా రాష్ట్రంలోనూ కానీ ముఖ్య విశేషించి ఉభయ గోదావరి జిల్లాల్లోనూ రాజమహేంద్రవరంలోనూ వాళ్ళు నోట్లు పంచిపెడుతున్న దాఖలాలు ఇంతవరకు అయితే పెద్దగా లేవు. ఇది క్రమం జరుగుతోంది. ఈ ఇలా జరుగుతుంటే మరో పక్కన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారంటూ తామే ప్రజాస్వామ్య పరిరక్షకులంటూ జనం భ్రమించాలి ఇంకా అనుకుని తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ కార్యాలయం ముందు ధర్నాలు కూడా చేస్తున్నారు ఇవాళ. ఇవన్నీ ప్రధాన పక్షాల అధినేతల సన్న కనుసన్నల్లోనే ఈ పంపిణీలన్నీ జరుగుతున్నాయి. వాళ్ళకి తెలియకుండా ఏం జరగట్లేదు, వాళ్ళు తెలుసుండే ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళు ప్రజాస్వామ్య పరిరక్షణ పేరుతోటి ఇలా ధర్నాలు అవి చేస్తూ ఉంటారు. ఇవన్నీ మామూలే అనుకోండి. ఇది ఇప్పుడు నడుస్తున్న క్రమం. ఈ నడుస్తున్న క్రమంలో సరే కీలకమైన ఆఖరి ఘట్టంలో నోట్లు ఇచ్చో, భయపెట్టో, బెలుబూసో, ఇంకోటి చేసో, లేకపోతే ఎర్రలు వేసో ఏదో ఒకటి చేసే మొత్తం మీద తిరిగి అధికారంలోకి రావాలని ఒక పక్షం, అధికారాన్ని అందుకోవాలని మరొక పక్షం తాపత్రయపడుతున్నాయి. సరే, ఓట్లు ఎలా పడతాయనేది వేచి చూద్దాం. ఇది ఒక విషయం. ఇక మరొక కీలకమైన విషయానికి వస్తే, మనం ప్రజలు అనుకున్నా అనుకోకపోయినా, పార్టీలు పైకి చెప్తున్నా చెప్పకపోయినా, అధికార పక్షం కూడా ప్రతి అందరూ కూడా ఓట్లు ఇవాళ కులాల వారీగా ఏ కులం ఏ కులం ఓట్లు ఎవరికి పడతాయి, ఏ కులం ఓట్లు ఎవరికి పడవు అనే విశ్లేషణలోకి వచ్చేసారు. ఆ ప్రకారం పక్క ఏర్పాట్లు కూడా అధికార పక్షమే తమ యంత్రాంగం ఉన్న యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి లెక్కలు కూడా తెప్పించింది. ఆ లెక్కలు మన చేతుల్లోకి వచ్చాయి. ఆ లెక్కలు కూడా మనం విశేషించి చెప్పుకుందాం, చూసుకుందాం. అయితే ఒకటి మాత్రం నిజం, ఇందులో ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే మన ప్రాంతంలో కానీ చూసుకుంటే రెండు మూడు కులాలు తప్పించి మరి ఏ కులం కూడా మొత్తం ఓట్లన్నీ కట్టగట్టి గుదుగుచ్చి ఒకే పార్టీకి వేస్తారనే నమ్మకం ఎక్కడా లేదు. రెండు మూడు కులాల్లో మాత్రం అది గ్యారంటీగా అది చెప్పుకోవచ్చు కూడాను. ఆ కులాల్లో ఎందుకంటే వాళ్ళ కులం అభ్యర్థి ఉంటే ఖచ్చితంగా కట్టుబాటుతోటి వేసే సంప్రదాయం ఉన్న కులాలు ఉన్నాయి మనకి. ఆ రెండు మూడు కులాలను ఆ రెండు మూడు కులాలు అటే వేస్తాయి, ఇంక అందులో ఇది లేదు. తొంభై తొమ్మిది శాతం అలాగే పడతాయి. ఒకటి పొరపాటును మర్చిపోయో తెలియకో వేయాలి తప్ప ఇంకా అది లేదు మిగిలినవి. అలాగే ఈవేళ ఎన్నికల్లో జనసేన విజయం పట్ల కానీ లేకపోతే ఉభయ గోదావరి జిల్లాల్లో అధిక సంఖ్యాకులుగా ఉన్న కాపుల్లో కానీ అన్ని నియోజకవర్గాల్లోనూ అధికంగా వారు పై స్థానంలో ఉన్నారు చాలా చోట్ల. వాళ్ళలో కానీ ఒకే పార్టీకి కాపుల ఓట్లన్నీ పడతాయి, లేకపోతే జనసేనకే పవన్ కళ్యాణ్కే పడతాయి అనుకోవడం కూడా భ్రమ, అవి కూడా చేలుతాయి. అయితే ఎక్కువ శాతం అధిక శాతం ఏమైనా పడితే పడచ్చేమో కానీ ఒక పార్టీకి ఒక పార్టీకే పడతాయనే నమ్మకం లేదు. అది అలా కూడా ఎప్పుడు ఇంతకుముందు వరకు ఎక్కడ కూడా జరగలేదు. ఎక్కువ శాతం జరిగితే అవకాశం ఉంది. అయితే నేను ముందుగానే ప్రస్తావించుకున్నట్టుగా అధిక శాతం అంటే తొంభై తొమ్మిది శాతం ఓట్లు పడే అవకాశం ఉన్న కులాలు ఆ రెండు మూడు ఉన్నాయి. ఆ రెండు మూడింట్లోనే అవి జరుగుతుంది. ఇక కులాల వారీ లెక్కలకు వస్తే మనం అన్ని కులాలు కాకపోయినా అన్ని నియోజకవర్గాలు కాకపోయినా రాజమహేంద్రవరానికి సంబంధించి రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, మన చెంతనే ఉన్న రాజానగరం, ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న కులాల వారీ విశ్లేషణ ఇది ఇంచుమించుగా ఉంటుంది. ఈ ఇంచుమించుగాను కూడా కొన్ని ఇందులో కూడా మన ముఖ్యమైన విషయాలు ఏంటంటే వాళ్ళ వాళ్ళే ఒప్పుకుంటున్న విషయాలను ఇక్కడ సీట్లు అభ్యర్థులకు టికెట్లు కేటాయించేటప్పుడు ఆ వెసులుబాట్లు చూపించుకోవడం కోసం సర్కారు వారే కాబట్టి అందులో పలుకుబడి ఉన్నవారు కొన్ని కొన్ని మిగిలిన వాళ్ళు కొంచెం తక్కువ చేసి చూపించడం, తమ లేనివి ఎక్కువ పెంచుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయి అందులో చిన్న చిన్నవి. అందుగురించే తక్కినవి అన్ని మాట ఎలా ఉన్నా కొంచెం ఇంచుమించులు ఎలా ఉన్నాయి అంటే ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ఈ మూడు నియోజకవర్గాల్లోనూ కూడా విశేషించి మూడే కాకుండా పక్కన ఉన్న అనపర్తిలో కూడా కాపులే అధికంగా ఉన్నారు, కాపు కులస్తులే. ఈ కాపులు అన్న దాంట్లో మళ్ళీ మనం రాజానగరంలో కొడితే కాపు, బలిజ, ఒంటరి అవన్నీ ఇలాంటి కులాలు ఇవన్నీ కూడా వస్తాయి. అందుచేత కులాల వారీగా విభజనకు పెడితే రాజమండ్రి సిటీకి వద్దాం. ముందు రాజమండ్రి సిటీలో కాపులు ముప్పై రెండు వేల మంది వరకు ఉన్నారు. శెట్టి బలిజ తర్వాత స్థానంలో ఉన్నారు పద్దెనిమిది వేలు. తర్వాత బ్రాహ్మలు తర్వాత స్థా మూడో స్థానంలో ఉన్నారు పదిహేడు వేలు. ఆ తర్వాత స్థానం కొప్పుల వెలమ సుమారు పదిహేను వేలు వరకు ఉన్నాయి. ఆ తర్వాత మాల కులస్తులు పద్నాలుగు వేలు వరకు ఉన్నాయి. అలాగే వైశ్యులు కూడా పద్నాలుగు వేలు. కమ్మ వారివి పదమూడు వేలు ఉన్నాయని చెప్పి ఇందులో లిఖించి ఉన్నారు. కానీ వాళ్ళే చెప్తున్నది ఏంటంటే అంతమంది ఉండవండి మేము, పది లోపే ఉంటాం తప్ప అంతకు మించి ఉండము. ఇది ఎలా పడిందో అని చెప్పి వారే కొంతమంది చెప్తున్నారు. అది ఒకటి, ఇది ఒకటే కొంచెం అనుమానాస్పదంగా ఉన్నది. దేవాంగులు పన్నెండు వేలు, తూర్పు కాపు పదకొండు వేలు, మాదిగ కులస్తులు తొమ్మిది వేలు, అగ్నికుల క్షత్రియులు ఆరు వేలు, రజకులు ముస్లింలు కూడా ఆరేసి వేలు చొప్పున ఉన్నారు. అలాగే యాదవ నాయి బ్రాహ్మణ నాలుగేసి వేలు, రెడ్లు ఒక నాలుగు వేల వరకు ఉన్నారు. అలాగే ఇంకొకటి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే క్రైస్తవులు అని విశే విశేషంగా చెప్పారు నాలుగు వేలని. ఇది క్రైస్తవులు అని రాసుకున్న వాళ్ళు మాత్రమే, ఇది రాసుకోకుండా క్రైస్తవం తీసుకున్న వాళ్ళు మాత్రం నా దృష్టిలో ఇరవై వేల మంది వరకు ఉంటారు, తక్కువే ఉంటారు. ఇరవై వేలకు తక్కువే ఉండకుండా ఈ ఊళ్ళో క్రైస్తవులు కూడా ఉన్నారు. అయితే ఏంటంటే రాసుకోరు, ఎందుకంటే రాసుకుంటే కొన్ని ఆ ఫలి ప్రయోజనాలు పోతాయని చాలామంది రాసుకోరు, కొంతమంది మాత్రమే రాసుకుంటారు. ఇది క్రైస్తవుల వరకు చూసుకుంటాను. ఇక విశ్వబ్రాహ్మిన్స్ ఒక మూడు వేల వరకును, అలాగే క్షత్రియులు కూడా దాదాపు మూడు వేలు రాజమహేంద్రవరంలో. ఇక ఈ కమ్మరి కొమ్మరి ఇలాంటి వాటి అన్నీ కలిపితే ఒక ఐదు వేల వరకు ఉంటాయని నేను. ఎస్టీలో వెయ్యి మంది ఉంటారు. ఇక మనం ఇంకోటి కూడా విశేషం ఏంటంటే రాజమహేంద్రవరంలో మార్వాడీలు, గుజరాతీలు, మరాఠీలు ఇలా ఉత్తరాది వారు వీళ్ళందరూ కలిపితే వాళ్ళు కూడా ఒక మూడు వేల వరకు అందరూ కలిపి వారు ఉంటారు. ఇది కులాలకు సంబంధించి ముందుగానే చెప్పుకున్నట్టుగా ఈ కులాల విషయంలో కూడా సీట్లు తెచ్చుకోవడం కోసం మేము ఎక్కువ ఉన్నా అంత ఉన్నా ఇంత ఉన్నా అని చెప్తారు, అవేం కాదు. కానీ ఉన్న వాళ్ళని తక్కువ చేసి చూపించడం, లేని వాళ్ళని ఎక్కువ చేసి చూపించడం, ఇవి కూడా సీట్ల కోసం చేసేవే. ఇది రాజమండ్రి సిటీ వరకు. ఇక రాజమండ్రి రూరల్కి పెడదాం. రాజమండ్రి రూరల్కి పెడితే రాజమండ్రి రూరల్లో కూడా కులాల వారీగా ఎలా ఉన్నాయో ఒకసారి పరికించి చూద్దాం. రాజమండ్రి రూరల్లో కాపులు ఏకంగా యాభై వేల మంది వరకు ఉన్నారు, యాభై వేల పైచిలుకు రాజమండ్రి రూరల్లో. అలాగే తర్వాత స్థానం ఇక్కడ కూడా శెట్టిబలిజ వాళ్ళు ముప్పై ఐదు వేల వరకు ఉన్నారు. మూడో స్థానం అక్కడ ఇక్కడలాగే మాల కులస్తులు వాళ్ళు ఇరవై రెండు వేలు. అక్కడ కమ్మవారు ఒక పదిహేను వేల వరకు ఉన్నారు. మాదిగ కులస్తులు ఒక పదివేల వరకు ఉన్నారు. బ్రాహ్మలు తర్వాత స్థానంలో తొమ్మిది వేల మంది వరకు ఉన్నారు. తూర్పు కాపులు ఒక ఏడు వేలు, అగ్నికుల క్షత్రియులు ఒక ఏడు వేలు, చేనేత కులాలు కూడా ఆరు వేల పైచిలుకు, రజకులు ఒక ఐదు వేలు. విశేషించి ఇక్కడ క్షత్రియులు ఐదు వేల వరకు ఉన్నారు. అంటే పెరిఫెరల్స్లో క్షత్రియులు కూడా ఐదు వేల వరకు ఉన్నారు. కొప్పుల వెలమ, రెడ్లు, వైశ్యులు నాలుగైదు వేలు చొప్పున ఉన్నారు. యాదవులు మూడు వేలు, ముస్లింలు మూడు వేలు, క్రైస్తవులను కూడా ఇందాక చెప్పుకున్నది ఎక్కడ వర్తిస్తుంది, రెండు వేల ఐదు వందల వరకు చూపిస్తున్న క్రైస్తవులు ఎక్కడ కూడా పదిహేను వేలు పైచిలుకే ఉంటారు తప్ప తక్కువ ఉండరు. ఎందుకంటే రాసుకుని క్రైస్తవం అని రాసుకున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు కనుక. అది చేత విశ్వ బ్రాహ్మిన్స్, నాయ బ్రాహ్మిన్స్ వీళ్ళు కూడా రెండేసి వేలు చొప్పున ఉన్నారు. ఇక కమ్మరి, కొమ్మరి, జంగమ, మేదర ఇలాంటివన్నీ కలిపితే ఒక ఐదు వేలు ఉంటారు. విశేషించి రూరల్ నియోజకవర్గంలో రాజమండ్రి రూరల్ ఇంకోటి కూడా ఏంటంటే కొన్ని ఊళ్ళల్లో ఈ మాధవరాయుడుపాలెం ఇలాంటి చోట్ల వెలమ దొరలు ఉన్నారు. వాళ్ళు కూడా అన్నీ కలిపితే నియోజకవర్గం కలిపితే వెయ్యి మంది వరకు వాళ్ళు ఉంటారు. ఇది రాజమండ్రి రూరల్ పరిస్థితి.
ఇక రాజానగరం వరకు పెడదాం. రాజానగరంలో ఎలా ఉన్నాయని చూ చూస్తే రాజానగరంలో కూడా కులాల వారీ విశ్లేషణకు సంబంధించిన వివరాలు మన దగ్గర ఉన్నాయి. రాజానగరంలో కూడా ముందే చెప్పుకున్నట్టుగా మూడు చోట్ల ఉన్నట్టుగా రాజానగరంలో కూడా నలభై మూడు వేల మంది వరకు కాపులు ఉన్నారు. వీరందరూ ఓటర్లు. ఇప్పుడు చెప్పుకుని ఇవి జనాభా కాదు, ఇవన్నీ ఓటర్ల సంఖ్యలు ఇవి. అలాగే తర్వాత స్థానంలో ఇక్కడ శెట్టిబలిజ కాకుండా మాలలు వచ్చారు. ఇప్పుడు ఇదివరకు మూడో స్థానంలో ఉన్నవారు రాజానగరానికి వెళ్ళేప్పటికీ పాతిక వేల మంది వరకు వారు ఉన్నారు. శెట్టిబలిజ కూడా పాతిక వేలకు అటు ఇటులో వారు ఉన్నారు. కమ్మవారు ఆ తర్వాత ఇరవై మూడు వేల మందికి, ఎందుకంటే ఏటిపట్టు గ్రామాలు అవన్నీ కూడా మనందరికీ తెలుసు, అవన్నీ కూడా కమ్మా బెల్ట్ అంటారు. ఆ ఏటిపట్టుని రైతాంగం ఎక్కువగా ఉన్నది ఆ ఏరియాలో, అందుచేత ఇరవై మూడు వేల వరకు ఉన్నారు. తర్వాత మాదిగలు ఒక పదమూడు వేల మంది ఉన్నారు. అగ్నికుల క్షత్రియులు ఆరు వేలు, తూర్పుకాపు ఐదు వేలు, యాదవ ఐదు వేలు, దేవాంగులు నాలుగు వేలు, గవర నాలుగు వేలు, రజకులు నాలుగు వేలు, బ్రాహ్మలు ఒక నాలుగు వేలు, పెరికీలని ఇది కూడా ఇందాక అక్కడ మనం అక్కడ రాజాన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో వెలమదొరలను ఎలా చెప్పుకున్నామో ఈ నియోజకవర్గంలో పెరికీలని అదే ఇప్పుడు మనం రాజమండ్రి సిటీలో జనసేన తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా అదే వర్గం నుంచి వచ్చిన వ్యక్తి అత్తి అనుశ్రీ సత్యనారాయణ గారు. ఈ పెరికేలు అన్నది రాజానగరం నియోజకవర్గంలో ఉన్నారు. వారు రాజానగరం నియోజకవర్గంలో ఒక మూడు వేల మంది పైచిలుకు ఓటర్లు పెరికేలు ఉన్నవారు. కొన్ని ఊళ్ళో అచ్చంపేట ఏరియాలో, బుచ్చంపేట ఏరియాలో కొన్ని ఊళ్ళు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో మనకి వారు దర్శనమిస్తారు. అలాగే వైశ్యులు కూడా కన్సిడరబుల్గా ఒక మూడు నుంచి నాలుగు వేల వరకు ఉన్నారు. నాయి బ్రాహ్మణులు రెండు వేలు, క్షత్రియులు కూడా ఒక రెండు వేలు, ఈ ఎస్టీస్ ఒక రెండు వేలు ఉన్నారు. మిగిలిన వారందరూ కూడా ముఖ్య ఇతర కులాలన్నీ కలిపితే కూడా ఒక ఐదు ఆరు వేలు వాళ్ళు ఉంటారు. ఇవి కులాలకు సంబంధించిన విశ్లేషణ. అలాగే జిల్లా అంతా కూడా ఏ కులం వారు ఎక్కడున్నారో ఏమిటో అనేది అన్ని చోట్ల ఉన్నాయి. ఇప్పుడు మనం ఊరికే రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, రాజానగరం ఈ రెండు మన ముగ్గురు కూడా ఉన్నాయి కాబట్టి మూడింటికి సంబంధించిన విశేషాలు చెప్పుకున్నాం. మరొక్కసారి ఏమిటంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ ఒక్క కులం ఓట్లు ఏ ఒక్క పార్టీకి పడే పరిస్థితులు ఇవాళ లేవు, ఇంక్లూడింగ్ జనసేన. జనసేనకు కూడా కాపుల ఓట్లన్నీ గంపగుత్తగా పడే అవకాశాలు కనిపించట్లేదు. మెజారిటీ ఓట్లు కాపులకి, కాపులవి యువకులవి జనసేనకి పెడితే వెళ్ళొచ్చు తప్ప మొత్తం ఓట్లన్నీ గొద్దుగుచ్చి జనసేనకి వేసేస్తారు అనే భావనకి రావడం అన్నది తప్పు అన్నది విశ్లేషణ బట్టి చూస్తే తెలుస్తుంది. ఇంకా అక్కడ సామాజిక వర్గాలను బట్టి ఇది చేస్తే ముందుగా చెప్పుకున్నట్టుగా తెలుగుదేశం పార్టీకి అయితే ఒక వర్గం పూర్తిగా అండగా ఉంది. అలాగే ఆ టికెట్ ఇప్పుడు రాజమహేంద్రవరం వరకు వస్తే చెప్పుకుంటే రాజమండ్రి సిటీలో వెలమ కులస్తులకు సంబంధించిన ఎర్రన్నాయుడు గారి అమ్మాయి, ఆదిరెడ్డి అప్పారావు గారు, రా వీర్రాఘవమ్మ గారి కోడలు భవానీ గారు ఉన్నారు కాబట్టి వారికి ఆ వెలమ కులస్తుల దగ్గర సంబంధించి మెజారిటీ ఓట్లు పడడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఆ విధమైన కట్టుబాటు ఉంది కాబట్టి ఇక మరి ఏ కులంలోనూ కూడా ఊరికే చెబుతారు కానీ అంత కట్టుబాటు పూర్తిగా కనిపించట్లేదు. బీసీలు అనేది అన్ని కులాలు కలిపితే బీసీ అభ్యర్థులు ఉన్న చోట్ల బీసీ అభ్యర్థులు అన్ని అందరూ బీసీ అభ్యర్థులు ఉన్న ఉన్నారు కాబట్టి బీసీ ఓట్లు కూడా మళ్ళీ వర్గాల వారిగా, కులాల వారీగా, ఉప కులాల వారీగా పడే అవకాశం ఉందే తప్ప అందరూ కలిసి ఒక పార్టీకే వేసేస్తారనే ఇది లేదు. దీంట్లో అంటే ఒక పార్టీకి వాళ్ళ కులస్తులు ఉంటే ఎక్కువ ఓట్లు అటు వెళ్ళే అవకాశం ఉంది. ఇది ఈ కులాలకు సంబంధించిన విషయం. మొత్తం మీద ఏదైనా సరే కూడా ఏ విధంగా చూసుకున్నా మనది ఒక సంప్రదాయం ఏంట్రా అంటే గ్రామీణ సంప్రదాయంలో కులాలకి విరు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ వరుసలు పెట్టి పిలుచుకుని స్నేహభావంతో, సుహృద్భావంతో మెలిగే ప్రాంతం అంది. అందుచేత వైషమ్యాలు ఏమి ఉండవు. అందుచేత సాహెబ్ గారు పురోహితుడు ఇద్దరు కలిసే భుజం మీద చెయ్య చట్టాపట్టాలు వేసుకుని తిరిగి ఊళ్ళే ఉన్నాయి తప్ప మనకి దెబ్బలాడుకునే ఊళ్ళు లేవు. అందుచేత ఇవి అందరి మధ్య అనుబంధం ఇలాగే కాపాడుకుంటూ ఎన్నికలను ఎన్నికల్లాగే తీసుకుని ఎన్నికల తర్వాత మళ్ళీ అందరూ కలిసి ఎన్నికల వరకు ఎవరు పక్షం వారు వహించవచ్చు. ఎన్నికల తర్వాత అందరూ కూడా మనందరూ కూడా మానవ కులం అనే ఉద్దేశంతో ఉండి మళ్ళీ యథావిధిగా ఎటువంటి ఎన్నికల అనంతర ఘర్షణలు లేకుండా ఉండేలాగా జాగ్రత్త పడాలని, అలా ఉంటేనే ప్రజాస్వామ్యం పరిడి వెళ్తుందని, మీరు ఇలాంటి విషయాల్లో రాజకీయ నాయకులు ఉచ్చుల్లో పడద్దని చెబుతూ ఈ రేపటి క్రతువుకి సన్నద్ధం కండని పిలిపిస్తూ మీరు అనుకున్న మొదటి నుంచి డబ్బుకు అమ్ముడు పోకండి, డబ్బులు తీసుకోకండి అని. ఆ తర్వాత కొంతమంది పెద్దలు కూడా నాయకులు కూడా వచ్చి డబ్బు తీసుకుంటే తీసుకున్నారు, ఆలోచించి ఓటేయండి అన్నారు. సరే, అవసరం డబ్బుతో నడుస్తుంది కాబట్టి. అయితే ఇంకొకటి ఈ మధ్యకాలంలో మీకు ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా కనిపిస్తున్న అంశం వెనిజుల్లా గురించి, వెనిజుల్లా దేశం గురించి. వెనిజుల్లా అనేది ఒక దేశం, ఉత్తర అమెరికాలో ఒక దేశం అది. ఆ వెనిజుల్లా గురించి ఇక్కడ ఎందుకు ప్రస్తావన వస్తుందంటే, ఒకప్పుడు ఆ వెనిజుల్లా అన్నది వైశాల్యం రీత్యా చూస్తే భారతదేశంలో నాలుగో మూడో వంతు ఉంటుంది. జనాభా రీత్యా చూస్తే మనకు నూట ముప్పై ఐదు కోట్లు అయితే అక్కడ మూడు కోట్లే జనాభా. అక్కడ ఎంతటి వనరులు ఉన్నాయంటే కావలసిన లెక్కలేని నదులు ఉన్నాయి, లెక్కలేని వనరులు ఉన్నాయి, సముద్ర తీరం ఉంది, ఇవన్నీ మించి అపారమైన పెట్రోలియం నిక్షేపాలు ఉన్నాయి. ఎంతటి ఎక్కువ నిక్షేపాలు ఉన్నాయంటే మీకు రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో యుద్ధ అవసరాలు అన్నింటికీ తీర్చగలిగినంత నిక్షేపాలన్నింటినీ అదే సమకూర్చింది. అంటే ఎంత విస్తృతమైన నిక్షేపాలు ఉన్నాయో చూడండి. వాళ్ళు అయితే ఏం చేశారంటే అక్కడ పాలకులు అధికారాన్ని దొరకబుచ్చుకోవడం కోసం ఈ ఇలాగ ఉచితమైన ఇవన్నీ పథకాలన్నీ ప్రవేశపెట్టారు. అన్నీ ఉచితం అనడం, మీకు ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఇచ్చేస్తాం, ఇంట్లో కూర్చుంటే భోజనం పెడతాం, ఇంట్లో కూర్చుంటే ఉపాధికి అక్కర్లేదు, మీరు అవి చేస్తాం ఇవి చేస్తామని అన్నీ ఈ ఉచిత ఎరలు వేయడం మొదలుపెట్టారు. ప్రపంచమంతా పారిశ్రామిక ఉత్పత్తుల వైపు కన్నుపెట్టి ఇంక్లూడింగ్ భారతదేశం యాభై అరవై దశకాల్లో ఆ విధమైన పరుగులు తీస్తుంటే వీళ్ళన్నీ ఆ రోజుల్లోనే ఉచిత ఎరలు ఇదంతా జరిగింది. ఒక ఇరవై ఏళ్ల క్రితం వరకు కూడా అద్భుతంగా ఉన్న వెనిజుల్లా ఈవేళ ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చిందంటే అక్కడ కనీసం మన రూపాయికి వెనిజులాకి మూడు వేల రూపాయలు వస్తాయి. అంటే వెనిజులా కరెన్సీ మూడు వేల పైచులకు మూడు వేల ఆరు వందలు వెనిజులా రూపాయలు మనకు వస్తాయి ఒక రూపాయి పెడతాను. అంటే ఎంత హీనస్థితికి అక్కడ ద్రవ్యోల్బణం దిగజారిపోయిందో చూడండి. వీటన్నింటికి ఏకైక కారణం అక్కడ పాలకులు అధికారంలో కొనసాగడం కోసం అన్నీ ఉచితంగా ఇచ్చి సోమరిపోతుల్లా తయారు చేసి ప్రజల్ని ఎవరు పనిచేయక్కర్లేకుండా తయారు చేశారు. పోనీ ఇంకొకడు ఎవడైనా వెళ్ళి ఇక్కడ అక్కడ అపారమైన వనరులు ఉన్నాయి కదా, మన దగ్గర ఎంటర్ప్రెన్యూర్షిప్ ఉంది, మన ఆంధ్రాలో అయితే భారీ బాగుంది, వీళ్ళు ఎవరైనా వెళ్ళి అక్కడ చేద్దామంటే ఎవరిని రానియలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళే ఉచితంగా వీడికి తినకూడదు మనం తినివే అనుకున్నారు. ఎంతకాలం తింటారు? కొంతకాలం తిన్నారు. ఈవేళ ఏమీ దొరకని స్థితి, అన్నీ ఉండి వనరులు ఉండి కూడా ఇవాళ వాళ్ళ రూపాయికి చెల్లుబాటు లేదు, వాళ్ళకి తిండి దొరకదు, ఏది ఉత్పత్తి లేదు, దిగుమతి చేసుకుందాం అనుకుంటే వాళ్ళకి కరెన్సీకి విలువ లేదు. ఇది దుస్థితి, వెనిజులా దుస్థితి. ఈవేళ మన నాయకులు కూడా ఆలోచన లేకుండా కేవలం మళ్ళీ అధికారంలోకి రావాలి, అధికారం నిలబెట్టుకోవాలని కొంతమంది, అధికారాన్ని దొరకబుచ్చుకోవాలని కొంతమంది ఇలా ఉచిత ఎర్రలు వేస్తున్నారు. దయచేసి ఈ ఉచిత ఎర్రల్ని మీరు ఇప్పుడు డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు, తాత్కాలికంగా ఆలోచించండి. మనం మన సంపదని సృష్టించి వాళ్ళని కా కోరుకుందామా, సంపదని కొల్లగొట్టే వాళ్ళని కోరుకుందామా, సంపదని సంతర్పణ చేసేవాడిని కోరుకుందామా, లేకపోతే ఉపాధి కల్పించేవాడిని కోరుకుందామా, నిరుద్యోగ భృతులు ఇచ్చేవాడిని కోరుకుందామా? ఉపాధి నలుగురికి ఉపాధి ఉండాలి తప్ప నిరుద్యోగ భృతి ఎంతకాలం ఇస్తావు? కొంతకాలం ఇస్తావు. ఇవన్నీ కాకుండా మీరు ఆలోచించండి. అందుచేత ఇవాళ కాకపోతే రేపైనా మనం ఉపాధి మార్గాల దృష్ట్యా ఆలోచించాలి, సంపద సృష్టికి ఆలోచించాలి, తర్వాత దేశ సంపదని జాతీయ ఉత్పత్తుల్ని పెంచే విధంగా ఉండాలి. ఏదో ఒక ఎకనామిక్ యాక్టివిటీ ఉండాలి తప్ప ఉస్తినే ఉత్తినే కూర్చుని సంతర్పణ చేసుకుందాం, భోజనాలు చేద్దాం, ఫ్రీ బైస్కి ఆశపడదాం, వాడు సెల్ ఫోన్ ఇస్తా అన్నాడు, ఇంకోటి కంప్యూటర్ ఇస్తా అన్నాడు, ఇంకొకడు ల్యాప్టాప్ ఇస్తా అన్నాడు, ఇంకొకడు మోటార్ సైకిల్ ఇస్తా అన్నాడు, ఇంకొకడు స్కూటీ ఇస్తా అన్నాడు. ఇవే ఇవి ఎంతో కాలం సాగవు. ఇవి వాళ్ళకి ఐదేళ్ళు పబ్బం గడుపుకుందుకు పనికొస్తాయి తప్ప భారతదేశం లాంటి మూడు కోట్ల జనాభా ఉన్న వెనిజులాకి అంత ప్రమాదం వస్తే, భారతదేశం లాంటి నూట ముప్పై ఐదు కోట్ల జనాభాకి కనుక అలాంటి ప్రమాదాలు వస్తే ఎంత ఉపద్రవం అయిపోతుందో ప్రపంచానికి ఆలోచించండి. ఒకళ్ళొకళ్ళు పీక్కు తినేసే పరిస్థితులు వస్తాయి. ఇలాంటి పరిస్థితులకు దూరంగా ఉండాలంటే ప్రజాస్వామ్యంలో తొలిమెట్టు ఓటు అనే ఆయుధం. ఖచ్చితంగా ఇలాంటి ఉచితాలు వద్దు అనే సంకల్పం తీసుకోండి. ఈ ఉచితాలకి ఆశలకి ఎరబడ్డ ఎరకి ఉంటే మీ భవిష్యత్తుని పాడు చేసుకోవడమే కాకుండా మీ పిల్లల భవిష్యత్తుని, వారి పిల్లల భవిష్యత్తుని పాడు చేసిన వారు అవుతారన్నది గమనించమని చెప్తూ రేపటి ఎన్నికల పండక్కి సిద్ధం కండి అని మరొకసారి మనం చేస్తూ ఈ సిరీస్కి ఇవి ఈ రోజుతోటి ఎన్నికల గోదావరి క్రమం అన్న సిరీస్కి ఈ రోజుతోటి స్వస్తి పలుకుతున్నాం. రేపు మళ్ళీ తర్వాత దశలు ఉన్నాయి కనుక భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో జరిగే ఓట్ల గురించి ఎన్నికల భారతం పేరుతోటి మరికొన్ని కార్యక్రమాలు మనం నిర్వహించుకుందాం. అప్పటి వరకు స్వస్తి.